News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని నిజామాబాద్ రోడ్డులో గల గుట్టరాజేశ్వర స్వామి దేవాలయం ప్రాంతంలో గత ఆరు మాసాల క్రితం ప్రాణప్రతిష్ఠ గావించిన శ్రీ లక్ష్మీ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రారంభమై ఆరు మాసాలు గడిచి ఇరవై ఐదు సత్సంగాలు పూర్తి అయిన సందర్భంగా ఈరోజు ప్రత్యేక సత్సంగం జరిగింది. స్వామివారికి పంచామృతాభిషేకం, అలంకరణ, సత్సంగం, గోవిందనామాల పఠనం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు యాంసాని శ్రీకాంత్ మాట్లాడుతూ భక్తుల సహాయ సహకారాలతో ఇరవై ఐదు వారాలు సత్సంగం నిర్విరామంగా జరిగిందన్నారు. సత్సంగ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ ఆలయ నిర్వాహకులు భక్తుల సహకారంతో దిగ్విజయవంతంగా సత్సంగం కొనసాగుతుందన్నారు. అలాగే సామాజిక కార్యకర్త రామచంద్రం మాట్లాడుతూ స్వామివారు భక్తుల పాలిట కొంగు బంగారమై వెలుగొందుతున్నారని, కోరిన కోరికలు తీర్చే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అని సత్సంగం ద్వారా ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, నిర్వాహకులు యాంసాని మహేష్, సత్సంగ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈశ్వర ఉవాచ. శ్రీరామ రామ రామేతి రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఓం భూర్భువస్వః తత్సవితుర్ ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్నాయకః. ఓం వెంకటేశాత్ కృతే తు వరదో దేవః త్రేతాయం రంగనాయకః ద్వాపరాంతే జగన్నాథః కలౌ వెంకటనాయకః.
రెడీ है సార్ హారతి? ఏక్ మినిట్. వచ్చే వారం అల్పాహారానికి ఇక్కడ ఎవరైనా హెల్ప్ చేస్తా అని మాతలు కానీ ఎవరైనా ఉంటే ముందు రండి. ఇక్కడ అల్పాహారం స్పెషల్.
ఆనంద కిరణ నిత్యానంద కిరణ ఓం జయ వెంకటరమణ సాగర సమకరుణ సాగర సమకరుణ ఆనంద కిరణ నీరజ నేత్ర పరమ పవిత్ర పావన శుభగాత్ర శ్రీపాదతీర్థ గురుమ శ్రీ మేఘావరణ శాశ్వత శుభ శరణ ఓం జయ వెంకటరమణ హరి కలి దోషహరణ ఆనంద కిరణ నిత్యానంద కిరణ వెంకటరమణ సంకటహరణ పంకజలోచన భవహరణ శంఖచక్రధర చిన్మయ నిలయ శ్రీ వెంకటనామాపుర నిలయ ఓం జయ వెంకటరమణ హరి కలి దోషహరణ సాగర సమకరుణ గంధబంధుర విష్ణవే విష్ణు చిత్తతనుజాయై.
ప్రతి శనివారం మన శ్రీ లక్ష్మీ గోదాదేవి వెంకటేశ్వర స్వామి మందిరంలో ప్రతిష్ట కార్యక్రమం పూర్తయినప్పటి నుండి ప్రతి శనివారం రోజున ఉదయం ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు భజన కార్యక్రమం మరియు తర్వాత అల్పాహార కార్యక్రమము ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము. ఇది దాదాపు ఇరవై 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 ఐదు శనివారాలు కంప్లీట్ చేసిన ఈ రోజుకి భజన కార్యక్రమంలో భజన దాదాపు నూరు నూట యాభై మంది భక్తులందరికీ అల్పాహార కార్యక్రమం కూడా మన శ్రీ లక్ష్మీ గోదాదేవి వెంకటేశ్వర స్వామి మందిరంలో ఈ ఈ కార్యక్రమము చేస్తున్న అల్పాహార కార్యక్రమం కూడా చేస్తున్నాము.
జై గణేశ. జగదాలయంలో జగదాలయ గురువులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మంగళ శాసనములతో నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మన్మడు నంబి వాసుదేవ గారిచే ఏప్రిల్ పద్నాలుగవ తేదీ మన జగదాలయంలో గోదాదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం స్థిర ప్రతిష్ట జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అప్పటి నుంచి ప్రతి దసరా రోజు, ఉగాది రోజు, అలాగే ప్రతి రోజు కూడా ప్రత్యేక కార్యక్రమాలతో దసరా రోజు తొమ్మిది రోజులు, నవరాత్రులలో తొమ్మిది రోజులు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే దేవాలయం ప్రారంభం నుంచి కూడా శనివారం రోజున ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు సత్సంగ కార్యక్రమం యాంసాని మహేష్ గారి ఆధ్వర్యంలో అందరి భక్తుల సహాయ సహకారములతోని ఇప్పటి వరకు ఇరవై ఐదు శనివారాలు సత్సంగ కార్యక్రమం జరిగింది. కలియుగంలో నామస్మరణకు మించినది తరించే మార్గం ఏది లేదనే ఆలోచనతోని ప్రతి శనివారం కూడా సత్సంగం ప్రారంభించడం జరిగింది. ఇటువంటి అవకాశం భక్తులందరూ కూడా వినియోగించుకోవాలి. శనివారం రోజున స్వామివారి ప్రసాదంగా అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి శనివారం కూడా దాదాపు నూట యాభై మంది రావడం జరుగుతుంది. అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమో భగవతే వెంకటేశాయ.
జిల్లా కేంద్రానికి అతి సమీపంలో బుట్టరాయేశ్వర స్వామి దేవస్థానం త్రోవలో నిజామాబాద్ రోడ్లో అంగరంగ వైభవంగా గోదాదేవి శ్రీ లక్ష్మీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం గత ఆరు మాసాల క్రితం ఇక్కడ నిర్మాణం చేపట్టడం జరిగింది. అట్టి నిర్మాణమై ఆరు మాసాలు గడిచింది. అందులో ఒక ఇరవై ఐదు వారాలుగా ఎంతో వైభవంగా నిర్వాహకులు సత్సంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి సత్సంగాల్లో ఒక్క భజనలే కాకుండా గోవిందనామాలు, శ్రీ మహాలక్ష్మి అష్టకం తదితర శ్లోకాలతో పాటు కొత్త కొత్త వారు వచ్చి ఇక్కడ భజనలు నేర్చుకోవడం జరుగుతుంది. నిజంగా ఇలాంటి సత్సంగం, ఇలాంటి దేవాలయంలో ఇంత మంచి సత్సంగం జరగడం ఇదే ప్రథమం కావచ్చు. కేవలం కొత్త వాళ్ళందరూ నేర్చుకోవడానికి చక్కని అవకాశాన్ని నిర్వాహకులు కల్పించడం జరిగింది. అందులో భాగంగా కోటగిరి శ్రవణ్ కళ గారు ఈ ఆలయంలో సత్సంగం ప్రారంభం నుండి వారు ఎంతో ఓపికగా వచ్చిన భక్తులందరికీ చక్కగా భజనలు నేర్పుతూ ఎంతో ఓపికగా కొత్త కొత్త వారికి కూడా ఎంత కొత్త భజనలు, వారు ఓనమాలు రాని వారు ఉన్నారు భజనలు, అలాంటి వారికి కూడా ఓపికతో భజనలు నేర్పుతూ సత్సంగాన్ని విజయవంతం చేస్తున్న కోటగిరి శ్రవణ్ గారికి జ్ఞానసాని మహేష్ గారు పూర్తి బాధ్యతలు తీసుకుని వారి కార్యవర్గం అందరితో కలుపుకొని ఇంత చక్కని అవకాశాన్ని పట్టణ ప్రజలకు అందిస్తున్న నిర్వాహకులు అభినందనీయులు. సత్సంగం ఇంత విజయవంతం కావడానికి వారి తోడ్పాటు కూడా ఉంది. వారు అల్పాహారం ఏర్పాటు చేయడమే కాకుండా వచ్చిన వారందరికీ భజనలు నేర్పడం అభినందనీయం. ఇందులో కోటగిరి శ్రవణ్ గారు ఎంతో ఓపికగా వచ్చిన చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు భజన అంటే ఏమిటో తెలియని వారికి కూడా వారు చక్కగా భజన చెప్పే విధంగా నేర్పుతున్నారు. నిజంగా వారు అభినందనీయులు. ఈ అవకాశాన్ని నాకు కూడా ఇక్కడ కలిగిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు.